నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. భక్తుల కోలాహలం మధ్య జరిగిన అర్జున మత్స్య యంత్ర ఛేదన. తొట్టంబేడు నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన భారతి రెవెన్యూ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని వెల్లడి. srikalahasti సుందరీకరణ పనుల్లో అధికారుల నిర్లక్ష్యం, కుండీలలో మొక్కలు నాటే పనులు ఆలస్యం. ఓటరు సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రతి లబ్ధిదారులకు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశం. tirupati కలెక్టరేట్లో జాతీయ రహదారుల నిర్మాణ పనులపై కలెక్టర్ సమీక్ష సమావేశం, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశం. srikalahasti శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మత్స్యయంత్ర చేతన కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. srikalahasti శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక బ్రహ్మోత్సవాల సందర్భంగా అర్జునుడు దివ్య దర్శనమిచ్చారు. మత్స్యయంత్ర ఛేదన కార్యక్రమంలో భాగంగా అర్జున సమేత ద్రౌపదీదేవి కృష్ణుడు ఉత్సవాలను కన్నుల పండవగా ముస్తాబు చేశారు. ఆలయం వద్ద గల అలంకార మండపంలో అలంకార గురుకులు చక్కగా ముస్తాబు చేశారు. పట్టణంలోని జయరామరావు వీధి, తేరు వీధి, బజారు వీధి, నగర వీధి, నెహ్రూ వీధుల గుండా ఊరేగింపు సాగింది. ఉత్సవంను ఆదేశాలతో డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి పర్యవేక్షించారు. ఉత్సవాల ఇన్ఛార్జి దుర్గాప్రసాద్, చిన్న ఆలయాల ఇన్ఛార్జి లక్ష్మయ్య సారథ్యంలో ఉత్సవం సాగింది. పూజారి పురుషోత్తం, రఘు, ఉభయదారులు కేవీఎన్ నాయుడు కుటుంబ సభ్యులు, గుప్తా మెడికల్స్ అధినేత టీజీ ప్రభాకర్ గుప్తా కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
ఏం లే, ఎవరు నేను పిలిచింది ఇప్పుడు. వెనకెళ్ళండి, వెనకెళ్ళండి.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మ. రాగభయక్రోధయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః.
తొట్టంబేడు తహసీల్దార్ భారతి బాధ్యతలు స్వీకరించారు. మండలంలో భూ సమస్యలపై అధికారులతో చర్చించారు. పలువురు రైతులు తహసీల్దార్ను కలిసి తమ భూ సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. మండలంలోని భూ సమస్యలను పరిశీలన చేసి పరిష్కారానికి కృషి చేస్తానని తహసీల్దార్ భారతి తెలిపారు. తొట్టంబేడు తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన భారతి మండలంలోని వివిధ భూ సమస్యలపై దృష్టి సారించారు. మంగళవారం పలువురు రైతులు నూతన తహసీల్దార్ను కలిసి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న తమ భూ సమస్యలను పరిష్కారం చేయాలని వినతులను అందజేశారు. పలు గ్రామాల నుంచి ఆస్తి తగాదాలకు సంబంధించిన సమస్యలను తహసీల్దార్ దృష్టికి తీసుకొచ్చారు. కుల ఆదాయ సర్టిఫికెట్లకు రెండు రోజుల పాటు వేచి ఉండాలని, డిజిటల్ సంతకం యాక్టివేషన్ కాగానే అందిస్తామని తహసీల్దార్ సంబంధిత సర్టిఫికెట్లు దారులకు హామీ ఇచ్చారు. మండలంలోని భూ సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి రికార్డుల ఆధారంగా ప్రజలకు న్యాయం చేయడం జరుగుతుందని తహసీల్దార్ భారతి పేర్కొన్నారు.
అదే ఇచ్చారు మేడం. మనకి మా దగ్గర ఇంకో బుక్ ఉంటుంది. అవును. మీదేముంది? ఏ ఊరు? క్యాస్ట్ ఇన్కమ్ ఇంకొక మూడు రోజులు అయితే పడుతుందండి. మాది డిస్ట్రిక్ట్. నమస్తే అండి, నా పేరు పి భారతి. నేను tirupati కలెక్టరేట్లో ఏవోగా వచ్చేసి ట్రాన్స్ఫర్ పైన తహసీల్దార్ తొట్టంబేడుగా నిన్న జాయిన్ అయ్యాను. తొట్టంబేడు మండలంలో ఉండే సమస్యలు ఎక్కువ అసైన్ ల్యాండ్ గురించి అని తెలిసింది. ఏ సమస్యలైనా సరే మనం రికార్డ్ పరంగా, రూల్స్ పరంగా ఏవైతే ఉన్నాయో, ఏవైతే సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతామో అవన్నీ కూడా వెరిఫై చేసి, ఎంక్వైరీ చేసి చట్టబద్ధంగా చేయాల్సినటువంటి మేము పరిష్కరించగలుగుతామండి. అందు దీనికి అందరికీ కూడా దీనికి తోడుగా మీ సహకారం కూడా మాకు అవసరం అవుతుంది. తప్పకుండా ప్రజలు ప్లస్ మీడియా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ప్రతి మండే గ్రీవెన్సెస్ డే జరుగుతుందండి తహసీల్దార్ కార్యాలయంలో, అలాగే కలెక్టర్ వారి కార్యాలయంలో, ఆర్డీఓ కార్యాలయంలో. ప్రతి గ్రీవెన్సెస్ డేకి తహసీల్దార్ కార్యాలయం నుంచి నేను అటెండ్ అయ్యి వచ్చిన సమస్యలన్నీ త్వరితగతిన పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాను.
Srikalahasti నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం ఎంపీటీఓ కార్యాలయంలో మండలంలోని మహిళా సర్పంచులకు మూడు రోజులు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసీడీఎస్ సిడిపిఓ శాంతిదుర్గ పాల్గొని సర్పంచులకు తమ తమ పరిధిలోని గ్రామాలలో ప్రజలకు ఏ విధంగా నిబద్ధతతో కూడిన పరిపాలన నిర్వహించాలో తెలియజేశారు. ఈ సందర్భంగా శాంతిదుర్గ మాట్లాడుతూ ఈ శిక్షణ ద్వారా పంచాయతీలో సమస్యల పరిష్కారానికి పలువురితో మాట్లాడే విధానంపై అవగాహన కల్పించినట్లు పలువురు మహిళా సర్పంచులు తెలిపారు. కేంద్ర రాష్ట్ర నిధుల వినియోగం, గ్రామీణ పరిపాలనలో అవగాహన పెంపొందించేందుకు ఈ శిక్షణ ఇవ్వనున్నట్లు తెలియజేశారు.
నేను సర్పంచ్ అయినాక ఫస్ట్ గ్రామ సభలోనే తెలుసుకున్నా తెలుసుకోవడం అంటే ప్రతి ఒక్క సమస్యలను తెలుసుకొని ఎలా మాట్లాడాలి, పెద్దలు వచ్చినప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి, ఇట్లా సర్పంచ్ అయినాక స్టేజ్ క్లియర్గా నాకు పొజిషన్లో ఉన్నాను. ఎంత బాధ్యత అనేది ఇంకా మనం ఉంటే కాడ మళ్ళీ ఇంకొకసారి వచ్చినా కాడ మనం ఏ విధంగా సమస్యలు కానీ మన బాధ్యతను ఎలా చేపట్టాలి అనే విధానాన్ని బాగా తెలుసుకున్నాను. Thank you thank you.
ఏదైనా ఒకటి చెప్పండి. నాయకత్వ లక్షణాలు అంటారు కదా, దాంట్లో ఏదైనా ఒకటి చెప్పండి.
చిన్న సింగ పంచాయతీ మేడం. మా పంచాయతీ గురించి మీకు తెలుసును.
అదే అదే అవునవును, ఓకే
సర్పంచ్ అలా నాయకత్వం వహించి వాళ్ళని సాల్వ్ చేయగలిగేంత ఇది ఉంటుందన్నమాట.
వెరీ గుడ్ వెరీ గుడ్. అంటే ఏంది నాలెడ్జ్? నాలెడ్జ్ దేని మీద? ఫస్ట్
ఎలా ఆలోచిస్తారు, మనుషులకి మనుషులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, మనుషులు ఏం ఆహారం తీసుకుంటారు, మనిషికి ఎటువంటి సమస్యలు ఉంటాయి, ఒక్కొక్క వయసుకు సంబంధించిన వ్యక్తికి ఎటువంటి సమస్యలు ఉంటాయంటే ఒక మనిషి పట్ల ఒక లీడర్కి ఫస్ట్ మనిషి మనస్తత్వం మీద అవగాహన ఉండాలి. ఏముండాలి? మనిషి మనస్తత్వం మీద అవగాహన ఉండాలి. మనం బాగా తెలివైన జంతువు కాబట్టి మంచి మంచి బట్టలు వేసుకొని నీట్గా తయారయ్యి సమాజంలో తిరుగుతున్నాం, అంతే తేడా. సో మనకి డెత్ ఎప్పుడు వస్తుంది అంటే మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. సో ఉన్నంత వరకు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? భూమి మీద ఉండి ఈ ప్రపంచాన్ని, ఈ అందమైన ప్రపంచాన్ని, అందమైన మీ చుట్టూ ఉన్న మనుషుల్ని, అందమైన మీ పిల్లల్ని చూసుకొని ఎక్కువ కాలం ఉండాలంటే మా మనసులో ఈర్ష్య, ద్వేషము, అసూయ అనేవి తీసేయాలి. తీసేయం లేకుండా అదే విధంగా మనం చివరి వరకు ఉంటే అప్పుడు మనకి నిజంగా చెప్పాలంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
మన మనిషికి సంబంధించిన సమస్యలన్నీ పట్ల అవగాహన ఉండాలి. సమస్య ఉంటేనే కదా మీకు ఆ సమస్య పరిష్కరించేదానికి అవకాశం ఉంటుంది.
పరిష్కార పరిష్కరించే అవకాశం ఉంటుంది.
అంటే మనిషికి సంబంధించి ఎటువంటి ఆలోచనలు ఉంటాయి, సమస్యలు ఏముంటాయి, సమస్యను అధిగమించడానికి ఏం చెయ్యాలి అనే ఒక విషయ పరిజ్ఞానం ఉండాలి. సమస్యని అధిగమించాలి అంటే ఎక్కడ పోవాలి, ఏ ఏ సమస్యని ఏ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడాలి, ఏ డిపార్ట్మెంట్ ఏ సమస్యని ఏ నాయకులతో మాట్లాడాలి, ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనే దాని మీద ఒక అవగాహన ఉండాలి. అది అంటే మనుషుల యొక్క వాళ్ళ యొక్క ఇది గొప్పదనం, ఎవరికి ఎటువంటి మీ గ్రామంలో ఎవరికి ఏ స్కిల్ నైపుణ్యం ఉంది అనే పట్ల మీకు అవగాహన ఉండాలి.
srikalahasti లో రహదారి పక్కన పూల కుండీలు ఏర్పాటు చేసిన అందులో మొక్కలు పెట్టడంలో అధికారుల అలసత్వం విమర్శల పాలవుతుంది. వెంటనే కుండీలలో మొక్కలు ఏర్పాటు చేసి పట్టణ సుందరీకరణ పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు. srikalahasti మున్సిపల్ నిధులు అధికారుల నిర్లక్ష్యం కారణంగా నీళ్లపాలవుతున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పట్టణ సుందరీకరణ పేరుతో లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్నారు అధికారులు. లక్షలు ఖర్చు పెట్టి పట్టణంలోని పలు ప్రాంతాలలో సుందరీకరణ పేరుతో పూల కుండీలను ఏర్పాటు చేశారు. వాటికి పెయింటింగ్లు వేసి సుందరంగా అలంకరించారు. కానీ వాటిలో మొక్కలు పెట్టడం మరిచారు. వాటిలో మొక్కలు నాటడం వలన పచ్చదనంతో ఎంతో సుందరీకరణ ఉంటుందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రణాళికను అధికారులు తుంగలో తొక్కుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటుతున్న srikalahasti పట్టణంలో మాత్రం తూతూ మంత్రంగా మొక్కలు నాటి చేతులు దులుపుకుంటున్నారని విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు మేల్కొని పూల కుండీలలో మొక్కలను పెంచి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకురావాలని పలువురు కోరుతున్నారు.
అదే మొహం ఉండేము.
గుండెపోటు, పాముకాటు, మూర్ఛ తదితర ప్రమాదకర పరిస్థితుల్లో అత్యవసర ప్రాథమిక చికిత్స ఎలా అందించాలన్న విషయాలను ఇంటర్నేషనల్ ట్రైనర్ డాక్టర్ విష్ణువర్ధన్ అవగాహన సదస్సును నిర్వహించారు. రేణిగుంట మండలం గాజుల మండలంలోని శ్రీ కామాక్షి సమేత మూల స్థానేశ్వర ఆలయంలోని కళ్యాణ మండపంలో విద్యార్థులకు అత్యవసర పరిస్థితుల్లో చేపట్టవలసిన ప్రాథమిక చికిత్సపై అవగాహన కల్పిస్తూ ప్రత్యక్షంగా డెమో చేసి వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ విష్ణువర్ధన్ మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ఎంతటి ప్రమాదకర సంఘటనలు జరిగినా ధైర్యం చెప్పడం ద్వారా ప్రాణాలను కాపాడవచ్చునని అన్నారు. అనంతరం డాక్టర్ దంపతులను సర్పంచ్ రమేష్, ఎంపీటీసీ జువ్వల ధనుంజయరెడ్డి, శ్రీ సాయి గణేష్ విద్యా సంస్థ కరస్పాండెంట్ చెంచురెడ్డి శాల్వతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రూపేష్ కుమార్ రెడ్డి, గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. వైఎస్ జగన్ నువ్వు రంగేసుకొని యూత్ మీటింగ్ పెడితే యువత నమ్మరని శాప్ చైర్మన్ రవినాయుడు అన్నారు. యువత జీవితాలను గొంతు కోసింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. యువత మీటింగ్ పెట్టే అర్హత నీకెక్కడిది? యువత మీటింగ్ అని రౌడీ షీటర్లతో మీటింగ్ పెట్టారన్నారు. జగన్కి యువత ఎంత దూరంగా ఉంటే వారి జీవితాలు అంత మెరుగుపడతాయన్నారు. ఇక జాబ్ క్యాలెండర్ అడిగితే గంజాయి, డ్రగ్స్, మద్యం ఇచ్చింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. జగన్ ఒక రాజకీయ నిరుద్యోగి అని శాప్ చైర్మన్ రవినాయుడు విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి, నువ్వు యువత జీవితాలను గొంతు కోసింది నువ్వు కాదా? గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసింది నువ్వు కాదా? ఐదు సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ అన్నా విడుదల చేసావా? జాబ్ క్యాలెండర్ మేరతో యువత జీవితాలను సర్వనాశనం చేయలేదా? ఒక్క డిఎస్సి అన్నా విడుదల చేసావా? ఏం చేసామని ఈరోజు యువత మీటింగ్ అని చెప్పి మళ్ళీ నేను జనాల్లోకి వస్తా, మీతో నడుస్తా అని చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్తున్నావు. తలకు రంగేశావు, బాగా ఫేస్ అంతా ప్యాక్ చేసుకొని, అంటే కొత్త పిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు నువ్వు ఈరోజు మళ్ళీ మాస్క్ వేసుకొని యువత మీటింగ్ పెట్టి నేను వీరుణ్ణి సూర్యుణ్ణి, నేను వచ్చేస్తే ఏదో చేసేస్తానని మళ్ళీ ఎవరిని మోసం చేద్దామని?
ఎంత మోసగాడివి నువ్వు. ఐదు సంవత్సరాల ఆదనా ఆర్తనాదాలు పెట్టలేదా యువత? ఒక్క పరిశ్రమ తీసుకొని వచ్చావా? నువ్వు ఉద్యోగాలు అడిగితే గంజాయి, డ్రగ్స్, మద్యం తాగమని చెప్పి నువ్వు కాదా? మద్యం షాపుల కాడ పనిచేయమని చెప్పి నువ్వు కాదా? చికెన్ షాప్ కాడ, మటన్ షాపుల కాడ పనిచేయమని నువ్వు కాదా? ఫిష్ కొట్లు పెట్టించి నువ్వు కాదా? ఈరోజు నువ్వు వచ్చి కొత్తగా పీకేది ఏంటి నేను అడుగుతున్నావు. నువ్వు ఇంక రావు. ఆ మీటింగ్ చూస్తే pick pocketers, chain snatchers, rowdy షీటర్లు, దగాకోర్లు, పార్టీ ఆఫీసును ధ్వంసం చేసిన వాళ్ళు, జనాల మీద పడి రక్తం తాగిన వాళ్ళు, వాళ్ళతో నువ్వు మీటింగ్ పెట్టి నేను మళ్ళీ వస్తా, మీరు సిద్ధంగా అండి, జనాలని వేపించండి అని చెప్పి జనాల మీదకి రౌడీ షీటర్లను మళ్ళీ పంపించాలని నీ ప్రయత్నం చేస్తున్నావా? నీ ప్రయత్నాలన్నీ కళ్ళుముల్లే. యువత ఎవ్వరు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉద్యోగాలు, ఉపాధి దొరుకుతున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, బ్రహ్మాండంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతోంది. ఇంకా జగన్ నిన్ను నమ్మరు, యువత నిన్ను నమ్మరు. నువ్వు కానీ ఇదే ఆలోచనతో వెళ్తే మటుకు ఖచ్చితంగా యువత మళ్ళీ నీ గతంలో ఏ విధమైన పోరాటాలు చేశారో దానికి భిన్నంగా నువ్వు వద్దు జగన్ అనే పోరాట కార్యక్రమం మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది.
srikalahasti సిపిఎం కార్యాలయంలో కార్మిక సంఘాల నేతలు సమావేశమై జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చర్చించారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలో కార్మికులకు, కార్మిక చట్టాలకు రక్షణ కరువైందని కార్మికులు ఉద్యమించి ఎనిమిది గంటల పని విధానాన్ని కాపాడుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పుల్లయ్య పిలుపునిచ్చారు. జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయడంపై srikalahasti సిపిఎం కార్యాలయంలో కార్మిక సంఘాల నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సిఐటియు, ఏఐటియు, ఐఎఫ్టియు వివిధ కార్మిక సంఘాల నాయకులు సమావేశమై చర్చించారు. కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలో కార్మిక చట్టాలకు, కార్మిక హక్కులకు భద్రత కరువైందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా కార్మిక చట్టాలను మార్చివేసి కార్మిక కోడ్లుగా చేస్తూ అన్యాయం చేస్తున్నారని, కార్మికుల హక్కు అయిన ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు పుల్లయ్య, గురవయ్య, జాకీర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. చైన్ స్నాచింగ్కు పాల్పడే ముఠాను అరెస్టు చేశామన్నారు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. ఒంటరి మహిళలే టార్గెట్గా ముఠా దొంగతనాలకు పాల్పడుతూ ఉండేదని ముగ్గురు ముఠా సభ్యులను srikalahasti లో అదుపులోకి తీసుకున్నామన్నారు. పట్టుబడిన నిందితుల్లో మణి మారన్, మాణిక్యంలు పాత నేరస్తులని, మారన్ తమిళనాడు వాసి గత ఏడేళ్లుగా చైన్ స్నాచింగ్లకు పాల్పడుతూ ఉండేవాడన్నారు. జల్సాలకు అలవాటు పడి ముఠా దొంగతనాలకు పాల్పడుతుందని నిందితుల నుంచి పదమూడు లక్షల విలువ చేసే నూట ముప్పై తొమ్మిది పాయింట్ నూట డెబ్బై గ్రాముల బంగారు ఆభరణాలు, మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నామన్నారు.
మన కాళహస్తి పోలీసు వారు ఈ స్నాచింగ్ అఫెన్సెస్ సంబంధించి ఒక ముగ్గురు అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనము చూసినట్లయితే tirupati జిల్లాలో గత నెలలో దాదాపు ఒక ఐదు ఆరు స్నాచింగ్ కేసెస్ పలు ప్రదేశాల్లో రిపోర్ట్ కావటం, దాని మీద జిల్లా వ్యాప్తంగా కూడా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ ఆధ్వర్యంలో మనం దరిదాపు ఒక ఇరవై మంది కానిస్టేబుల్స్ని కేవలం ఈ స్నాచింగ్ కోసము, స్నాచింగ్ కేసెస్ డిటెక్షన్ కోసము ఫామ్ చేయడం జరిగింది. ఈ ఫామ్ చేసిన టీమ్స్ ఏం చేశామంటే అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మానిటర్ చేస్తున్నప్పటికీ ఆ సంబంధి సంబంధిత అధికారుల పర్యవేక్షణలోనే వాళ్ళు వాళ్ళ ఏరియాలో వర్క్ చేసే విధంగా, ఫోకస్డ్గా చేసే విధంగా మనము చేయటం జరిగింది. సో దాంట్లో భాగంగా srikalahasti డిఎస్పీ గారు, వాళ్ళ వన్ టౌన్ ఇన్స్పెక్టర్, వాళ్ళ టీం అందరు కలిపి మనకు ఒక ముగ్గురు అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది.
tirupati రూరల్ ఓటేరు పంచాయతీ నందు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ వెంకటేశ్వర్ తనిఖీ చేశారు. పలువురు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లను అర్హులైన లబ్ధిదారులకు ఉదయాన్నే సచివాలయం సిబ్బంది ద్వారా వారి ఇంటి వద్దకు వెళ్లి క్రమం తప్పకుండా పింఛన్లు పంపిణీ చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati రూరల్ ఓటేరు పంచాయతీ నందు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తనిఖీ చేసి పలువురు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ జిల్లాలో సచివాలయ సిబ్బంది ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ కార్యక్రమాన్ని చేయాలని తెలిపారు. జిల్లాలో జూన్ నెలలో సంబంధించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు మంది పింఛన్దారులకు సుమారు నూట పదకొండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలు పంపిణీ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేస్తూ పెన్షన్ అందిస్తున్న తీరును లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి నెల ఒకటో తేదీన మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారని లబ్ధిదారులను అడిగారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే తమ ఇంటికి వచ్చి ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, పింఛన్లు తమకు ఆర్థికంగా భరోసా ఉందని కలెక్టర్ తెలిపారు. tirupati రూరల్ ఓటేరు గ్రామ పంచాయతీ నందు మునెమ్మ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వితంతు పెన్షన్ కింద ఈశ్వరి సుబ్రహ్మణ్యం నాలుగు వేలను లబ్ధిదారుల ఇంటికి వెళ్లి జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి అందజేశారు. దేశంలో ఎక్కడా లేనంతగా పెంచిన ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రతా పెన్షన్లను పేదలకు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అందిస్తున్నారని కలెక్టర్ లబ్ధిదారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ శోభన్ బాబు, ఎంపీటీఓ రామచంద్ర, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు భూసేకరణ, నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర అధికారులను ఆదేశించారు. ఈ మేరకు కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా త్వరితగతిన పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులకు, రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించి పలు భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్తో కలిసి జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో tirupati, నెల్లూరు, చెన్నై నేషనల్ హైవే పీడీలు, గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, tirupati, సూళ్లూరుపేట, srikalahasti ఆర్టీఓలు రామ్మోహన్, కిరణ్మయి, భానుప్రకాష్ రెడ్డి, సంబంధిత మండలాల తహసీల్దార్లు తదితర సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ tirupati జిల్లాలో జాతీయ రహదారుల అభివృద్ధి కొరకు చేపడుతున్న జాతీయ రహదారుల నిర్మాణ పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు పురోగతిలో ఉన్న రేణిగుంట, పూడి, గూడూరు, రేణిగుంట, పాకాల, tirupati టౌన్ సంబంధించిన రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించిన పనులు వేగవంతం చేయాలని తెలిపారు. రేణిగుంట నుంచి చెన్నై రహదారుల పనులు పూర్తి చేయాలని, భూసేకరణకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలన్నారు. ప్యాకేజీ రెండు, మూడు, నాలుగు జాతీయ రహదారి పనులు సాగరమాల కింద చేపట్టిన వాటిని పెండింగ్ లేకుండా రెవెన్యూ డివిజనల్ అధికారులు నేషనల్ హైవే అధికారులతో సమన్వయంతో చేసుకుని నాణ్యతతో పనులు పూర్తి కావాలని అన్నారు. A P I I C package five, A D B రోడ్ల పనులను వేగవంతం చేయాలని అన్నారు. అయితే ఈ సమావేశంలో A P I I C zonal manager Vijay Bharat Reddy, deputy తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు. తమిళనాడులో భారీ పేలుడు చోటు చేసుకుంది. శివకాశి సత్తూర్ సమీపంలో బాణసంచా గోడౌన్లో పేలుడు జరిగింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందగా పదహారు మందికి గాయాల పాలయ్యారు. గాయపడ్డ వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి మంటలు అదుపు చేశారు. ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి పరిశీలించి సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు.
తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. ఈరోజు నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా జరుగుతున్న ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. భక్తుల కోలాహలం మధ్య జరిగిన అర్జున మధ్య యంత్ర ఛేదన. తొట్టంబేడు నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన భారతి రెవెన్యూ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని వెల్లడి. srikalahasti సుందరీకరణ పనుల్లో అధికారుల నిర్లక్ష్యం, కుండీలలో మొక్కలు నాటే పనులు ఆలస్యం. ఓటరు సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రతి లబ్ధిదారులకు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశం. tirupati కలెక్టరేట్లో జాతీయ రహదారుల నిర్మాణ పనులపై కలెక్టర్ సమీక్ష సమావేశం, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.